రెండు వేలు అంటే అదే రెండు వేలు, అది కూడా అది కూడా టైం టు టైం ఇస్తలేడు.
వడ్లకు కూడా రేట్ లేదు.
ఆ నెక్కిన కాడ నుంచి నెలకి ఆ నెలకి అట్టే తప్పించుకుంటూ వస్తుంటాం కూడా.
అట్లే
రెండు లక్షల యాభై వేలు ఉంటే యాభై వేలు కట్టినా ఇంకా రెండు లక్షలు మాకు చేయాలి చేయాలి.
ఇంకా లక్ష కూడా కాదు. ఇంకా ఫ్రీ బస్సు అది సిటీ వరకే పరిమితం. ఆడలకు వాళ్ళు ఖాళీలో కూర్చొని ఏం పని లేక కూర్చుంటారుగా, మన ఆ దేవుని కాపాదప్ప ఈ దేవుని కాపాదప్ప అది ఎంప్లాయ్ చేసిన వాళ్ళకు వాళ్ళకి సేఫ్టీ తప్పించు. కానీ పల్లెటూరు జనాలకైతే లేదు. కేసీఆర్ అప్పు చేసిండు, వాడు ఫాల్తాని మేము నమ్మి ఓట్లేసినాం. అందుకంటే ఎక్కువ ఫాల్తుగా తయారైండు.
పోయింది బాబు, ఉన్న రేటే పోయింది. ఇంతకుముందు ఇరవై ఆరు సన్నోట్లకి ఇరవై ఆరు వందలు ఇరవై ఏడు వందలు ఉండే, ఇప్పుడు పద్దెనిమిది వందలు పదిహేడు వందలు అమ్ముతున్నాం క్వింటల్.
మాకు ఇంటికి పన్ను వస్తుంది, ఆడవాళ్ళకు కూడా మంచిగా ఇస్తుండని మేము దీని గురించి వచ్చినాం. మాకు కేసీఆర్ కూడా రెండు వేలు పెంచిండు ఇచ్చిండు మాకు. ఆయన వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు, రూపాయి కూడా వేయలేదు.
రైతు బంధు వేస్తలేడు, రుణమాఫీ చేయలేదు, అది మన టైం కరెంట్ ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు, పెంచలే
పెంచలే.
ఎట్లా ఉంది మా రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏం బాగుంది రేవంత్ రెడ్డి పరిపాలన. ఇచ్చే ఇయ్యటం లేదు, ఏమి ఇయ్యటం లేదు. సగం ఎగదెంగుడు సగం ఎత్తున్నాడు.
ఆయన ఇచ్చే పథకాలన్నీ సరి సగం అయిపోతున్నాయి. సగం దొబ్బుతుండు, సగం ఆయన తింటుండు. మరి ప్రజలకు అందుబాటులో వ్యవసాయ పరంగా ఎవరికి మంచి చేసిన దాఖలాలు ఏం లేవు. ఆయన ఒక నియంత పాలన లెక్క కొనసాగిస్తుంది కాబట్టి ఆయన సరే వాళ్ళ వాళ్ళకు మంత్రులకు సయోధ్య లేకుండా ముఖ్యమంత్రి మీద కూడా అవి నియో అభియోగాలు మోపుతున్నారు వాళ్ళ మంత్రులే. కాబట్టి ఆయన పాలన బాగలేదని ఫిఫ్టీ పర్సెంట్ రెండు లక్షల రుణమాఫీ అనేది జరగలేదు. టెన్ పర్సెంట్ చేసి నైంటీ పర్సెంట్ చేసినామని చెప్పుకుంటున్నారు.
ఈసారి కేసీఆర్ ఇంట్లో కూర్చొని వెళ్తాడు ఇక అట్లా అయిపోయింది. ఇప్పుడు రూపాయి మన స్వచ్ఛందంగా వచ్చాం మేము అంతా లాటం కూడా. ఇప్పుడు ఆ బస్సులు పెట్టారు కానీ స్వచ్ఛందంగా మొత్తం ఇంతమంది జనాలు వచ్చారంటే ఒక గొప్ప సభ అనుకోవాలి. ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఆవిడ పోతామని చెప్పి వాళ్ళు ఎలక్షన్ పెట్టట్లేదు.
పథకాలు ఏడా గ్యారంటీ అయినా హక్కులా లేదు. ఇప్పుడు ఒక
మాటలే చెప్తారు కానీ ఎక్కడ ఇయ్యలే. ఏది ఇందిరమ్మ
కళ్యాణ లక్ష్మి కూడా ఇచ్చే పరిస్థితి కూడా లేదు.
ఇస్తానని ఇయ్యలే, అవి కూడా ఇయ్యలే. నాలుగు వేలు అన్నారు కానీ అవి ఇయ్యలే. ఏ తులం బంగారం అన్నారు, తులం బంగారం లేదు.
పింఛను పెంచలేదు, గవర్నమెంట్ ఎంప్లాయ్ తప్ప దాని మీద అభివృద్ధి
పేదోళ్ళు ఎందుకు పోతారండి ఎక్కువ? ఏమైనా ఉద్యోగస్తులు ఫ్రీ. ఇక పేదోళ్ళు పోతే అనడో నెలకోనాడో రోజు ఏదో అప్పుడు పోతారు తప్ప పనిచలు గట్ట ఉన్నప్పుడే పేదోళ్ళు పోతారు ఎక్కువ ఈ బస్సు ఫ్రీకి.
ఫ్రీ పెట్టడం కూడా చాలా
రేవంత్ రెడ్డి పరిపాలన అది వాళ్ళకే అర్థం కావాలి. వాళ్ళు ఇచ్చిన ఏదైతే హామీలు ఇచ్చారో అవి ఏమి కూడా ఒక దాదాపు సంవత్సరాలు కావస్తుంది, ఏది అమలు కాలేదు. ఉచిత బస్సు మహిళల కోసం చేసింది మహిళలే. ఇది వాళ్ళు ఈ పథకం అనేది చాలా వేస్ట్ అది అని చెప్పేసి మహిళలే ఎవరైతే మహిళల కోసం చేసినా వాళ్ళే వ్యతిరేకిస్తారు. అవి ఇచ్చిన పథకాలు ఏది అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రులు ఈరోజు ఈ సభ భారీ ఎత్తున లక్షలాది మంది జనం తరలి వస్తుండగా అభివృద్ధిని గత చేసిన అభివృద్ధి గురించి, ఆ అభివృద్ధి పథకాల గురించే మళ్ళీ జనం మొత్తం తండా తండాలుగా ఈ సభకి నాలుగు మూల నుంచి, తెలంగాణ నాలుగు మూల నుంచి లక్షలాది మంది తరలిరావడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే అసెంబ్లీలో భారీ మెజార్టీతో ఇదే ఉత్సవాలు చేసుకుంటారని, మళ్ళీ గవర్నమెంట్ రావడం ఖచ్చితంగా ఖాయమని మేము చేస్తున్నాం. రెండు లక్షలు చేసిందని చెప్పినారు, అది హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు. అది అందరికీ తెలుసు, రైతులకి అందరికీ తెలుసు. అది హండ్రెడ్ పర్సెంట్ అమలు కాలేదు.